యా, ఒక సి కంటెంట్ చూడ్డానికి ఒక ఒక చెడ్డ పొలిటీషియన్కి ఒక మంచి కలెక్టర్కి ఉన్న ఒక వార్. ఈ దేశం బాగుండాలి అనుకున్న ఒక కలెక్టర్, నా మాత్రం బాగుండాలి అనుకున్న ఒక ఒక పదవి పిచ్చితో తిరుగుతున్న ఒక పొలిటీషియన్, ఇద్దరికి మధ్య జరుగుతున్న గొడవలు. సో కానీ ఆయన సో ఈ ఈ స్టోరీ విన్నప్పుడు జరుగుతున్న సీన్స్ సి అవుట్లైన్ కామన్గా ఉంటా ఉంది, కానీ జరుగుతున్న సీన్స్లో మ్యాజిక్ చాలా ఎక్స్ట్రాడినరీగా చేశారు, చాలా డీప్గా వెళ్ళి చేశారు. అది నాకు నచ్చింది. నేరేషన్ విన్నప్పుడు అది నాకు నచ్చింది. నా క్యారెక్టర్ డిజైన్ చేసిన విధం, నేను మాట్లాడుతున్న విధం, నేను కై ఎలా పెట్టుకోవాలి, దాంట్లో కొంచెం మేనరిజమ్స్ అవన్నీ సారే క్రియేట్ చేసి ఇచ్చారు.